Person who will plan things, అంటే ఒక ప్రాపర్గా ఒక ఎగ్జిక్యూషన్ ఇట్లా ప్లాన్ చేసి ఇలా ఉండాలి, ఇలా చేయాలి అన్న ప్లానింగ్ ఎప్పుడూ తన దగ్గర ఉండదు. హీఈస్ ఒక కిడ్ లాగా, ఒక చైల్డ్ లాగా, whatever he feels he talks. అదే ఇంతకుముందు జగన్ గారి విషయంలో కూడా జరిగింది, అది ఆయన చెప్పారు. అప్పుడు ఆ టైంలో మాతో పాటు చాలామంది జగన్ గారి గురించి మాట్లాడిన, అంటే ఇప్పుడు జగన్ గారి మీద వేసే, జగన్ గారు ఇది, జగన్ గారు ఇలా చేస్తారు, జగన్ గారి మీద కేసులు ఉన్నాయి, లేకపోతే జగన్ గారు వస్తే కూనీ రాజకీయాలు అవుతాయి, జగన్ గారు వస్తే రౌడీజం అయిపోతుంది, ఇలాగ ఏవైతే అభాండాలు వేస్తున్నారో ఆ రోజు మేము మాట్లాడాము, మిగిలిన వాళ్ళు మాట్లాడారు. అది జరిగిన తర్వాత ఆల్మోస్ట్ 10 years అయిపోయిందండి. ఈ 10 yearsలో జగన్ గారి మీద వేసిన ఆరోపణలన్నీ ఏమయ్యాయి, వాటికి రిజల్ట్ ఏమొచ్చింది, ఇది మనందరికీ తెలిసిన విషయమే. అంటే ఏది ఎక్కడ ఎవరు ఏమీ ప్రూవ్ చేసుకోలేకుండా ఆరోపణలు ఆరోపణలుగానే మిగిలిపోయాయి. అది మన అందరికంటే బేసికలీ ఇప్పుడు మనకి ఎలక్షన్కి చాలా తక్కువ టైం ఉంది. ఈ 9 daysలో మా ప్రయత్నం ఏంటంటే అట్లీస్ట్ ఎదుటి వాళ్ళు ఇప్పుడు మా మీద కూడా ఎన్నో ఆరోపణలు, మొన్న శ్రీరెడ్డి కేసులో కూడా నేను ధైర్యంగా మీడియా ముందు వచ్చి నేను మాట్లాడిన. అంటే ఈజీగా ఒక వ్యక్తిని అనేయడము, ఒక మాట అనేయడం చాలా ఈజీ అండి. Rajasekhar గారు ఇలాగా, Jeevitha గారు ఇలాగా, జగన్ గారు అలాగా అనేయడం అంటే ఇది ఎట్లాగంటే ఒక మేకల మందలాగా, ఈవెన్ ఏమైపోతుంది, ఒక మేక వెనక ఒక మేక ఎట్లా ఫాలో అయిపోతుందో, ఒకళ్ళు ఒక ఆరోపణ వేసేస్తే ఆరోపణ రైటా రాంగా, ఇందులో ఎంతవరకు నిజాలు ఉన్నాయి ఎంతవరకు అబద్ధాలు ఉన్నాయి ఆలోచించే టైం ఎవరికి లేదండి, మోస్ట్ ఆఫ్ దెమ్. అండ్ ఇంకోటి ఏంటంటే ఎదుటి వాళ్ళ గురించి ఏదన్నా అంటే ఎంజాయ్ చేసే వాళ్ళు ఎక్కువ. అరే పాప వాళ్ళ గురించి ఎందుకు అలా అంటున్నారు, ఆ సిచ్యువేషన్లో మనం ఉంటే మనం ఎలా చేసుంటాము అన్న ఆలోచన, అలాగ ఆలోచించే వాళ్ళు చాలా తక్కువ మంది అండి, వెరీ అన్ఫార్చునేట్లీ. సో జగన్ గారి మీద వేసిన ఆరోపణలు ఏవైతే ఉన్నాయో అవి ఆరోపణలుగానే మిగిలిపోయాయి. ఆ రోజు మేము కూడా మాట్లాడిన విషయం వాస్తవం. ఈరోజు మేము జెన్యున్గా రియలైజ్ అవుతున్నాము. 10 years మేము చూసాం జగన్ గారిని, మీరు ఎట్లా చూసారో మేము చూసాము ఆయన్ని, ఆయన ఎదుగుదల చూసాము, ఆయన పడ్డ కష్టాలు చూసాము, ఆయన జైలుకి వెళ్ళడం చూసాము, ఆయన మీద వచ్చిన ఆరోపణల మీద వాగ్వాదాలు చూసాము. ఎన్ని ప్రూవ్ చేయగలిగారు, ఎన్ని ప్రూవ్ చేయలేకపోయారు, అన్నీ అందరికీ తెలిసిన విషయమే. So he proved himself a clean man and he's out and he walked into the pickle. బయటకు వచ్చిన తర్వాత అలాంటి ఒక కన్ఫ్యూజన్లోంచి, అలాంటి ఒక టెన్షన్లోంచి, అలాంటి ఒక కష్టాల్లోంచి బయటకు వచ్చిన వ్యక్తి నేనైతే నేనేం చేస్తా, అబ్బా నాకు దండారా బాబు, నాకెందుకు, నేను ఒక సీఎం గారి కొడుకుని, నాకు మంచిగా ఆస్తులు ఉన్నాయి, నేను హ్యాపీగా ఉంటాను, నాకు సరిపడా నేను హ్యాపీగా నా లైఫ్ నేను లీడ్ చేయడానికి I have education, I have my own businesses, I can live my life happily with my family అని వెళ్ళిపోతాను. కానీ నేను చచ్చినా మళ్ళీ జనాల్లోకి వెళ్ళి పాదయాత్రలు చేసి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు జనం అంటే ఈ రోజు నిజంగా జగన్ గారిని చూసి I was really, మేము నిజంగా షాక్ అయిపోయామండి. మనిషి ఎట్లాగా ఎంత పాపం, he reduce so much and he's been totally changed. అంత కష్టపడుతున్నారు, ఆ కష్టం ఆయన చూస్తేనే తెలుస్తుంది ఆయన పడ్డ కష్టం. అంత కష్టం నిజంగా నేనైతే పడినాను ఇండివిజువల్గా అడిగితే, ఆయన పొజిషన్లో ఉంటూ, అలాంటి పొజిషన్లో ఉంటూ, అంటే ఎంతమంది ఎంత ఆరోపించినా, ఎన్ని ఆరోపణలు చేసినా, ఎంతమందిని తను తొక్కేయాలని ప్రయత్నించినా, ఎంత క్రష్ చేసినా కూడా He again అంటే ఒక బాల్ లాగా he is bouncing back, he is bouncing back, he is bouncing back and again going to the same people. అదే ప్రజల్లోకి వెళ్తున్నారు, అదే ప్రజలకి వెళ్ళి మళ్ళీ తను హీస్ ట్రయింగ్ టు ప్రూవ్ నేను ఏం చేయగలను, నేను ఏం చేస్తాను అని చెప్తూనే ఉన్నారు ఆయన అలసిపోకుండా. సో ఇంత పట్టుదల ఉన్న ఒక వ్యక్తి రేపు సీఎం అయితే ఇదే పట్టుదలతో మన రాష్ట్రాన్ని ముందుకు తీసుకొస్తారని నేను.